నమస్కారం అందరికీ. దీపావళి వచ్చేసింది. మళ్ళీ కొంత మీమాంస, రేపు చేసుకోవాలా ఎల్లుండి చేసుకోవాలా అని. కాబట్టి ఆల్రెడీ ముందుగానే చాలామంది చెప్పారు, రేపే మనకి నరక చతుర్దశి, అలాగే దీపావళి కూడా. కాబట్టి పొద్దున్నే నరక చతుర్దశిని జరుపుకొని రాత్రిగల అమావాస్య మనకి దీపావళి ప్రామాణికం. కాబట్టి మనకి నిర్ణయ సింధు, ధర్మ సింధు లాంటి గ్రంథాల్లో కూడా మనకి చెప్పబడింది. కాబట్టి రేపు రాత్రికే మనం దీపావళి అనేది జరుపుకోవాలి భారతదేశంలో. అలాగే కెనడా, అమెరికా లాంటి దేశాల్లో కూడా కొంతమంది రేపు జరుపుకుంటున్నారు, కొంతమంది ఎల్లుండి జరుపుకుంటున్నారు. వారి కాలమాన ప్రకారం వారు జరుపుకోవటం అనేది మంచిది. మన భారతదేశంలో వచ్చి రేపే దీపావళి కాబట్టి ఇందులో ఎక్కడా మీమాంస ఏం లేదు. కాబట్టి రేపు పొద్దున్నే నరక చతుర్దశి, రేపు రాత్రికి దీపావళి అందరూ కూడా భారతదేశంలో జరుపుకోవచ్చు. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు.